కౌంటింగ్ దగ్గర పడుతుంది. ఏ పార్టీ గెలుస్తుందన్న అంశాలు ప్రస్తుతం ప్రతి ఒక్కరి మెదడులో తొలుస్తున్నాయి. టెన్షన్ వాతావరణం ఏర్పడింది. అభ్యర్థులు అయితే ఒక్కపోతగా ఉంది. కార్యకర్తలు అయితే ఏ పార్టీ గెలుస్తుంది, ఏ సర్వేలో ఏముందన్న అంశాలపై ఆరాధిస్తున్నారు. ఏ పార్టీ గెలవబోతుందన్న అంశాలపై అనేక సర్వేలు వచ్చాయి. కొన్ని సర్వేలు ఎన్డీఏ కూటమికి చేకూడితే మరికొన్ని సర్వేలు వైసీపీకి చేకూట్టాయి. సర్వేలు ఆధారంగా గెలుపోటములు ఉండబోతున్నాయా? ఏ సర్వేలో ఏముంది? లేదా సంక్షేమం పనిచేస్తుందా? ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలు జనానికి చేరినా సంక్షేమం తీసుకున్న వారంతా ఓటు వేసారా లేదా అన్నది ప్రధానమైన ప్రశ్నగా మారింది. రాష్ట్రంలో 75% పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వివిధ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది. ప్రతి కుటుంబంలో ఒక సంక్షేమ కార్యక్రమం చేరింది. ప్రతి లబ్ధిదారులకి ఈ సంక్షేమ కార్యక్రమాలు చేరాయి. ఈ సంక్షేమాలు పనిచేస్తే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. సంక్షేమాలు పనిచేయకుండా పోతే వైఎస్ఆర్సీపీ గెలవదు. కేవలం ఎన్డీఏ కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంక్షేమం పనిచేయలేదు, అభివృద్ధి జరగలేదు అన్న మరో నానుడి పూర్తిగా ఉంది. ఎవరి ఊహలు ఎలా ఉన్నా, ఎవరి సర్వేలు ఎలా ఉన్నా, ప్రస్తుతానికి సర్వేలు కాదు, ప్రస్తుతం ఇది కేవలం ట్రెండ్స్ మాత్రమే. ట్రెండ్స్ అంతకన్నా కాదు, ఇది కేవలం ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. ప్రతి ఎన్నికల్లో నాగన్న సర్వే పర్ఫెక్ట్గా ఉంటుంది. దానికి ఆ ప్రిడిక్షన్ మనం తీసుకోవచ్చు. నాగన్న 10 సంవత్సరాలుగా ఈ ఎన్నికల సర్వేలు చేపడుతున్నారు. గతంలో కూడా నాగన్న సర్వే సక్సెస్ అయింది. తాజాగా నాగన్న సర్వే ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయింది. ఈ నాగన్న సర్వే ప్రకారం నెల్లూరు పార్లమెంటు వైసీపీ కైవసం చేసుకోబోతుంది అని వెల్లడించారు నాగన్న. ఇది కేవలం అంచనా మాత్రమే, సర్వే కాదు. ఈ నాగన్న అంచనా ప్రకారం నెల్లూరు పార్లమెంట్లో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థులుగా వైసీపీ నుంచి విజయసాయి రెడ్డి పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ పార్టీ ఫిరాయించి టీడీపీలో పోటీ చేశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేసిన తర్వాత వైసీపీ డైలమాలో పడింది. ఎటుకేలకు విజయసాయి రెడ్డిని రంగంలోకి దించింది. విజయసాయి రెడ్డిని రంగంలోకి దించిన తర్వాత పోటాపోటీగా తయారైంది. అయితే నాగన్న సర్వేలో విజయసాయి రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయని, విజయసాయి రెడ్డికి ఎక్కువ ఎడ్జి ఉందని భావిస్తుంది నాగన్న సర్వే అంచనా. ఈ నాగన్న సర్వే అంచనా ప్రకారం 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో మొట్టమొదటగా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో వైసీపీ నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి పోటీ చేశారు. టీడీపీ నుంచి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేశారు. ఈ ఇరువురి మధ్య పోటీ జరిగింది. ఆత్మకూరులో విజయం వైసీపీదే, ఆనం ఓటమి పాలవుతారు, విక్రమ్ రెడ్డి విజయం సాధిస్తారని నాగన్న సర్వేలో చెబుతుంది. ఉదయగిరి నియోజకవర్గానికి వస్తే ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా, కాకర్ల సురేష్ టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించే అవకాశం ఉందని నాగన్న సర్వే చెబుతుంది. ఈ నాగన్న సర్వే ప్రకారం ఇక్కడ చివరి ఫలితం ఉదయగిరిలో వైసీపీదేనని వాళ్ళు పేర్కొంటున్నారు. ఇకపోతే కావలి నియోజకవర్గంలో వైసీపీ నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి కావ్య కృష్ణారెడ్డి పోటీలో ఉన్నారు. వీరిద్దరి మధ్య హోరాహోరీ ఫైట్ జరిగింది. ఈ హోరాహోరీలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని నాగన్న సర్వే పేర్కొంది. ఇకపోతే కందుకూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్, ఎన్డీఏ కూటమి నుంచి ఇంటూరు నాగేశ్వరరావు పోటీలో ఉన్నారు. ఇక్కడ ఎవరిది గెలుపు అనేది చెప్పలేని పరిస్థితి. ఇక్కడ హోరాహోరీ ఫైట్ జరిగింది, గెలుపు ఎవరిదో నిర్ణయించలేని పరిస్థితి అని నాగన్న సర్వే పేర్కొంది. ఇకపోతే కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ క్లియర్ కట్ గా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి నాగన్న సర్వే చెబుతుంది. ఇకపోతే నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ టీడీపీ నుంచి పోటీలో ఉన్నారు. ఇక్కడ సామాన్యుడైన ఖలీల్ అహ్మద్కు వైసీపీ రంగంలో దిగింది. ఇది కీన్ కాంటెస్ట్. ఎవరు పోటీలో ఉన్న వీరిద్దరు పోటీలో ఎవరు గెలుపు సాధిస్తారన్న విషయం చెప్పలేమని నాగన్న సర్వే పేర్కొంది. ఇకపోతే నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఇక్కడ పోటీ హోరాహోరీగా జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఇక్కడ ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దించింది. వీరిద్దరి మధ్య పోటా పోటీ జరిగింది. ఎవరు విజయం సాధిస్తారన్న విషయం చెప్పలేని పరిస్థితి అని నాగన్న సర్వే పేర్కొంది. ఇలా ఓవరాల్ గా చూసుకుంటే ఆత్మకూరు, ఉదయగిరి, కావలి, కోవూరు నియోజకవర్గాలు వైసీపీ ఖాతాలోకి వెళ్ళాయి. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కందుకూరు నియోజకవర్గాలు కీన్ కంటెస్ట్ లో ఉన్నాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారని చెప్పలేమన్న పరిస్థితి నాగన్న వెల్లడించారు. నాగన్న సర్వే సాంకేతికంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని కూడా నాగన్న సర్వే పేర్కొంది.